బెడ్షీట్స్ కొనాలి, మళ్ళీ కర్టన్స్.
జెయింట్ వీల్ ఎక్కేద్దాం.
అడ్రస్ పెట్టు ఇప్పుడు, నువ్వు అర్జెంటుగా అడ్రస్ పెట్టు.
ఎవరి మీద చారు అంత గుస్సా అవుతున్నావు?
ఇంకెవరు, దాని మొగుడై ఉంటాడు.
కాదయ్య గారు, మా కాలనీలో ప్రేమ వ్యవహారం జరుగుతుంటే నేను వెళ్ళి, లేదయ్య గారు నేనే సెటిల్మెంట్ చేసిన.
ఆ ఏళ్ళు చూసొచ్చావా? అబ్బో
చారు, నీకు ఆ కలలు కూడా ఉన్నాయా?
ఉందానా? మా కాలనీలో నన్ను అందరు పెదరాయుడు అంటారు తెలుసా?
సరే సర్లే, నువ్వు పద వెళ్దాం.
బయటికి వెళ్తున్నారా? సూపర్ మార్కెట్కా?
కాదు, ఎగ్జిబిషన్కి.
ఎగ్జిబిషన్ కా? నేను కూడా వస్తానయ్య గారు.
నువ్వెందుకు చారు, ఆడ పని చేయడానికి ఇంకా చాలా మంది ఉన్నారులే.
పని చేసే వాళ్ళ మీద పంచా. చారుశీలంటే ఏంటో చూపిస్తా. అవును అయ్యగారు, మీరు రాత్రి వచ్చేసరికి లేట్ అయిందనుకుంటా, నీరసంగా ఉంటారేమో అనుకున్నానే.
నీరసంగా ఎందుకున్నాడు?
అదేంటమ్మగారు మీకు తెలీదా? రాత్రి అయ్యగారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో బాగా తాగి తిరిగారే, మీకు తెలీదా? తెలుసు అనుకున్నానే.
అంటే అది శిల్ప. చారు షు షు.
రామ్, ఏం చెయ్యొద్దన్నాను అదే చేస్తావు కదా ఎప్పుడు.
అంటే అది శిల్ప, అది
ఊరుకోండి అయ్యగారు, మీరు ఎప్పుడు ఇలానే చేస్తారు. అందుకే అమ్మగారు కూడా వాళ్ళ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లో మిమ్మల్ని ఎప్పుడు తిడుతూనే ఉంటారు.
శిల్ప, నీకెన్నిసార్లు చెప్పాను మీ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లో నన్ను తేవద్దని. వాళ్ళు వాళ్ళ దొంగలు పట్టే మొహాలు
రామ్, నన్నేదన్నాను కానీ నా ఫ్యామిలీని అంటే బాగుండదు.
అంట, ఖచ్చితంగా అంట. ఏం చేస్తావు
నేను కూడా నీ ఫ్యామిలీని అంట.
అంటే మూసి నదిలో ముంచేస్తా నిన్ను.
నీకు రేపు నుంచి తిండి పెట్టాను చూడు,
నీ బొక్కలో నీ కుక్కలో పోతేనే బాబాయ్.
అందుకే నీకు పెడుతున్నా.
అంటే నీ కుక్కనా?
ఆపండ్రా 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 ఆపండ్రా! అంతకు మించి ఒక్క మాట మాట్లాడినా మీ నాలిక చీరేస్తా. అంటే మొగుడు పెళ్ళాలంటే ఎలా ఉండాలి? భార్యాభర్తల్లా ఉండాలి. కానీ ఇట్లా గొడవ పడుతుంటారా? ఒకరు గొడవ పడుతుంటే ఇంకొకరు సర్దుకుపోతుండాలి. గడిపిన మంచి క్షణాలు గుర్తు తెచ్చుకోవాలి.
అవును రామ్, నేనే తప్పు చేసిన, సారీ.
లేదు శిల్ప, నేనే చాలా విషయాలు తెలియకుండా దాచాను. I'm sorry.
అమ్మయ్యా, ప్రశాంతంగా ఉంది. ఇద్దరినీ కలిపాను.
అయ్యా,
ఏం చారు, ఏడికి పోతున్నావు?
అంటే నా పని అయిపోయింది కదా అమ్మగారు.
అప్పుడెక్కడైంది, ఇప్పుడే మొదలైంది.
ఈ హ్యాపీ మూమెంట్లో మా ఫ్రెండ్స్ అందరినీ పిలిచి పార్టీ చేసుకుందాం అనుకుంటున్నాం. ఆ పనంతా చేయాల్సింది నువ్వే.